మరి సిబిటి తిరువూరు విద్యార్థి, స్క్రీన్ మీద అది వేయండి ఆ ఫోటో. సిబిటి తిరువూరు మరి సహోదరులు రాయల కిషోర్ గారి చిన్న కుమారుడు మరి హర్షవర్ధన్ మరి క్యాన్సర్తో మరి బాధపడుతున్నాడు. మరి 4th స్టేజ్లో ఉందని మరి వారు తెలియజేశారు. మరి వారు ఉన్నటువంటి పరిస్థితి చాలా మరి దీన పరిస్థితి, పేద కుటుంబం. మరి సంఘాన్ని మరి సహాయం కోరారు. మరి కుమారుణ్ణి ట్రీట్మెంట్ విషయమై మరి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకొని మరి మీరు చేయగలిగిన సహాయాన్ని మరి కుమారుని ట్రీట్మెంట్ విషయమై అందించవలసిందిగా మరి సంఘాన్ని కోరుతున్నాం. మరి వారి యొక్క అకౌంట్ వివరాలు, మరి PhonePe, Google pay numbers మరి స్క్రీన్ మీద చూపించబడుతున్నాయి. కావున వాటిని నోట్ చేసుకొని మీ యొక్క సహాయాన్ని వారికి పంపవలసిందిగా మరి కోరుతున్నాం. మరి ఫోన్పే మరియు గూగుల్ పే నెంబర్ మరియు వారి కాంటాక్ట్ నెంబర్ 9701697526. మరి నెంబర్కి మీ యొక్క సహాయాన్ని పంపవలసిందిగా మరి కోరుతున్నాం.